జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
swami vivekananda అన్నారు, you know but little of that which is within you. ఎంత గొప్ప మాట! నీలో ఉండే మహోన్నతమైన అనంతమైన శక్తి సామర్థ్యాలను గురించి, సంభవాలను గురించి నీకు తెలిసింది చాలా తక్కువ. మిత్రులారా, మనము ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని ప్రవచనాలు విన్నా, ఎన్ని తీర్థక్షేత్రాలు దర్శించినా మనలో ఉన్న గొప్పదనం, మనలో ఉన్న దివ్యత్వం, మనలో ఉన్న మానవత్వం, మనలో ఉన్న పరమాత్మ తత్వాన్ని తెలుసుకోలేకపోతే నేను పాపిని, నేను దుర్బలుణ్ణి, నేను వెనుకబడిన వాణ్ణి, నేను నీచజాతి వాణ్ణి అంటూ ఏడుస్తూనే జీవితమంతా గడుపుతూ ఏడుస్తూనే వెళ్ళిపోవాలా? సృష్టిలో అతి ఉన్నతమైన మానవ జన్మ పొందింది ఏడవడానికా? ఎంత మహోన్నతమైన సందేశాన్ని ఇచ్చి వెళ్ళారు swami vivekananda. కానీ ఆలోచించండి, ఇటువంటి మహోన్నతమైన దేశభక్తుణ్ణి, మహోన్నతమైన విశ్వగురువును, మహోన్నతమైన నిజంగా మానవ జాతిని ప్రేమించిన vivekananda సాహిత్యాన్ని ఎంతమంది యువత చదువుతున్నారు? ఎంతమంది స్కూళ్ళల్లో, కళాశాలల్లో నేర్పుతున్నారు? అసలైన విషయాన్ని వదిలిపెట్టి ప్రపంచంలో ఉండే చెత్తనంతా పిల్లవాళ్ల బుర్రల్లో కుమ్ముతున్నారు, చొరజొప్పుతున్నారు. మన పరిస్థితి ఎలా ఉందంటే, వజ్రాలు, వైఢూర్యాలు, రత్నాలు మన ఇంటిలో ఉంచుకొని బయట వెళ్ళి పైసాల కోసం బిచ్చమెత్తినట్లు ఉంది మన పరిస్థితి. vivekananda ని వంటి మహోన్నతమైన జగద్గురువు, విశ్వాచార్యులు, సప్తర్షి మండలంలోని మహా ఋషి వచ్చి, మనుషులారా, మీరు మహోన్నతమైన ఆత్మస్వరూపులు, దైవస్వరూపులు, మీలో అనంత శక్తి ఉంది, మీరేమైనా సాధించగలరు, ఏమైనా చేయగలరు, మహోన్నతమైన కార్యాలు సాధించగలరని వెన్ను తట్టి లేపినా మనం ఇంకా నిద్రిస్తూనే ఉంటే ఎన్ని పుణ్యక్షేత్రాలు దర్శించినా, ఎన్ని ప్రవచనాలు విన్నా ఏమి లాభమండి? vivekananda ని చదవండి, మీ పిల్లలతో చదివించండి, మహోన్నతమైన ఉజ్వలమైన వారి భవిష్యత్తుకు పునాదులు వెయ్యండి. జై vivekananda.